Pawan Kalyan గారు ఈ మధ్యకాలంలో కాస్త సైలెంట్ ఉండడం ఏదైనా వ్యూహం అనుకోవచ్చా?
మీరు Pawan టాపిక్ ఇంకోటి తీసుకోవచ్చేమో, ఇంకా 2-3 ఉన్నాయి దానికి సంబంధించి. I will
కాదా, ఎందుకు ఇంత హడావిడిగా హాట్ హాట్గా జరుగుతుంటే
ఆయనేం సైలెంట్గా లేరు కదా. నిన్ననే ముఖ్యమంత్రి chandrababuను కలుసుకొని ఆయన 2 గంటన్నర పైన చర్చించారు.
అందులో ఈ అంశాలు ఏమైనా ఉన్నాయంటారా అరెస్టుల మీద? అది చర్చ అవుతుంది. లేదా ఒకటే నాగ
అరెస్టులు ఇప్పుడు అది ఇప్పుడు మీరు అదే కదా ఇది జరుగుతుంటే ఆయన ప్రియశిష్యుడు కిర్రాక్ ఆర్పి, మీ అభిమాన అంశం ఉంది కదా, రోజాను అరెస్ట్ చేస్తారు, కిర్రాక్ ఆర్పి చెప్తున్నాడు. అంటే వీళ్ళే కదా ఇప్పుడు మనకు కిర్రాక్ ఆర్పి, హైపర్ ఆది, లేకపోతే వీళ్ళే కదా ఇప్పుడు విధానకర్తలు, ప్రకటనకర్తలు వీళ్ళంతా ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఈ అరెస్టులు ఇప్పుడు మనం ఇంతసేపు చర్చించింది అంటే పోసాని మీద చేసింది ఎవరు? అలాగే Pawan Kalyan హోంమంత్రి గురించి ఇప్పుడు అంబటి రాంబాబు అంటే మనం చర్చిస్తున్నాం. అసలు నేనే హోంమంత్రిని అయి ఉంటే అని Pawan Kalyan అన్నప్పుడు ఎవరిని ఉద్దేశించన్నారు? ఎందుకన్నారంటే ఆయన ముఖ్యంగా పోసానితో సహా అనేక మంది మీద చర్యలు తీసుకోవట్లేదు, అలాగే అనేక ఘటనలు దృష్టికి వస్తున్నా ముందుగా జాగ్రత్త పడటం లేదు. తిరుపతిలో అన్నారు, అక్కడ అన్నారు, పిఠాపురంలో అన్నారు, ఇంకో చోట కూడా అన్నారు. అందువల్ల Pawan Kalyan ఒత్తిడి చాలా స్పష్టంగా పనిచేస్తుంది. పైకి లోకేష్ రెడ్ బుక్ కనిపిస్తుంది కానీ వెనక నీ వెనక ఏదో శక్తి ఉందమ్మా, పవర్ ఉందమ్మా అంటాడు. ఈయనే అన్నది పోసానే పాపం, పోసానే నీ దగ్గర ఏదో నీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, ఆ పవర్ ఉన్నంతవరకు ఎవరు చేయలేరని. ఇప్పుడు అనిత వెనక ఒక పవర్ కాదు, 2 పవర్లు, ఒకటేమో లోకేష్, రెండో పవర్ ఏమో పవర్ స్టార్ ఇంకా ఆయన Pawan Kalyan. అందుకని ఆయనదేదో తగ్గింది అని మనం ఏం చెప్పలేం. కానీ నిన్న chandrababu naidu అంతసేపు మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు చూడండి. పదవులు నామినేషన్లు వచ్చినప్పుడు, కీలకమైన విధాన నిర్ణయాలు వచ్చినప్పుడు Pawan Kalyan సుదీర్ఘంగా బహిరంగంగా చర్చించటం అంటే తెలిసి అందరికీ తెలిసి చర్చించడం మనం చూస్తాం. ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయాయి, శాసనసభ నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతాయి, అవి గన్ షాట్గా వాళ్ళకే వస్తాయి, వాటి మీద రెండో అభిప్రాయం ఏం లేదు. అలాగే రాజ్యసభ కూడా విజయసాయిరెడ్డి స్థానం ఖాళీగా ఉంది. ఇంకొక ఇద్దరు వైసీపీ నుంచి టీడీపీలోకో బీజేపీలోకో రావడానికి సిద్ధంగా ఉన్నారనే వార్తలు కూడా ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఇవి ఎవరికి ఇవ్వాలి? ఒక మెగా బ్రదర్ కూడా ఉన్నాడు. మెగా బ్రదర్కు మంత్రి పదవి హామీ అధికారిక ప్రకటనగా chandrababu చేసింది కూడా ఒకటి ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ముందు ఎమ్మెల్సీ అయితే వెంటనే మంత్రి అవుతారు. కాదు ఢిల్లీలో ఉండి చక్రం తిప్పడం మంచిదని వాళ్ళు భావిస్తే అప్పుడు రాజ్యసభకు పంపించే ఒక అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నీ చర్చించడానికే నిన్న వాళ్ళిద్దరూ సమావేశమయ్యారనే కథనాలు వస్తున్నాయి. వాటిని అవి కాదనుకోవడానికి ఏం లేదు. కాబట్టి Pawan Kalyan is very much in డెసిసివ్ డెలిబరేషన్స్ అని మనం అనుకోవచ్చు. నాగబాబుకు ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి అవుతారా? మంత్రి కాకపోతే అప్పుడు chandrababu మాట కూడా తప్పినట్టు కూడా అవుతుంది. మరి అంటే రాజ్యసభకు వెళ్తే బహుశా ఇక్కడ ఉండడమే మంచిదని భావించవచ్చు. pawankalyan వేరే వేరే పార్టీ లేకపోతే ఇంకా కొన్ని రోజుల పాటు సినిమాలు ఇవన్నీ చూస్తున్నా నాగబాబు మంత్రివర్గంలో ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. బహుశా అన్నదమ్ములు ఇద్దరు మంత్రివర్గంలో ఉండడం అనేది ఆంధ్రప్రదేశ్లో జరిగినట్లేదు. తెలంగాణలో కర్ణాటకలో గాలి జనార్దన్ రెడ్డి ఆయన సోదరుడు ఇద్దరు గతంలో ఉండేవాళ్ళు, కానీ అలా జరగలేదు. ఆ దిశలో నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా తర్వాత తెలుగుదేశం ఆశావాహులు చాలామంది ఉన్నారు. బీజేపీకి ఇవ్వాలా వద్దా ఒక ప్రశ్న ఉంది. వైసీపీ నుంచి ఆ ఎంపీలు వస్తే చేర్చుకోవాలా వద్దా అనే ప్రశ్న ఉంది. ఎందుకంటే జనసేనలో ఇప్పుడు రాజుబాబు పిఠాపురంలో వేడుకలు జరుగుతుంటే
దొరబాబు, పెండెం దొరబాబు.
దొరబాబు పెండెం దొరబాబు చేరతాడు అని వస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి చేరి మాట్లాడుతున్నాడు. వైసీపీ వాళ్ళని చేర్చుకోవడం మీద తెలుగుదేశంలో కొంచెం విముఖత లేదా కొంచెం దాని మీద అలజడి ఉన్నా pawankalyan అయితే ఒక నిర్ణయంతో మేము ముందుకు పోతాం అన్నాడు. కాబట్టి ఇవన్నీ జరగబోతున్నాయి. పొలిటికల్ కెమిస్ట్రీ కొంచెం మారుతుందని స్పష్టంగా కనిపిస్తుంది. రెండవది బీజేపీతో సంబంధాలు, బీజేపీకి ఏమేమి స్థానాలు ఇవ్వాలి అన్న ప్రశ్న కూడా ఉంది. ఇక్కడ మీకు ఇంట్రెస్టింగ్ కంటిన్యూషన్, chandrababu naidu 6, 7 తేదీలో ఢిల్లీ వెళ్తారని చెప్తున్నారు. సో ఢిల్లీ వెళ్ళినప్పుడు ఈ విషయాలు ఢిల్లీ పెద్దలతో కూడా మాట్లాడతారు. ఈ పదవుల పంపకాలు, రాష్ట్రానికి సంబంధించిన ఈ పొలిటికల్ సోషల్ ఈక్వేషన్స్, వాళ్ళు ఏమి ఇష్టపడతారు, వీళ్ళు ఏమి ఇవ్వాలి. ఎందుకంటే బీజేపీ ఆమోద ముద్ర, ఏఎస్ఐ స్టాంప్ లేకుండా, ఎన్డీఏ స్టాంప్ లేకుండా chandrababu ఏం చేయరు. కాబట్టి chandrababu ఢిల్లీ పర్యటన తర్వాతే మనకి ఈ విషయంలో ఒక పూర్తి క్లారిటీ రావచ్చు. pawankalyan అక్కడ ఇక్కడ కూడా తన ప్రభావం చూపిస్తున్నారు అనేది క్లియర్.
ఓకే.
ఇప్పుడు వైసీపీ వాళ్ళని కూడా వరుసగా చేర్చుకుంటూ పోతే janasena యొక్క పొలిటికల్ క్లౌట్, రాజకీయమైన పట్టు కూడా పెరిగే అవకాశం ఉంది.
అవును.
బీజేపీ అటు మొగ్గుతుంది. ఇప్పుడు వాళ్ళు చూపించారు కదా, కొంతవరకు వేరే వైఖరి తీసుకొని ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో మాకు కూడా కొంత ఉందని చూపించారు.
అవును.
తెలంగాణలో కూడా 1-2 స్థానాలు తెచ్చుకున్నారు. సో ఇదంతా నిన్న కూడా మనం చర్చించాం, రేవంత్ రెడ్డిని దాడి చేయడానికి రామ్మోహన్ నాయుడు కూడా గొంతు కలపటం. కాబట్టి ఎన్డీఏ పాలిటిక్స్ అనేవి తెలుగు రాష్ట్రాల్లో ఎన్డీఏ వల విసురుతుందా, దానికి pawankalyan సనాతన అంబాసిడర్ కదా, అంటే ఆయన ఆ పాత్ర, ఇవన్నీ చూడాల్సి వస్తుంది. మనం వెనక్కు తగ్గడం ఏం లేదు. బహుశా అంబటి రాంబాబు, అమర్నాథ్ మాట్లాడే వాటిలో కూడా మనకు అది కనిపిస్తుంది.